అసలు వీళ్ళంతా దేశాన్ని ఏం చేద్దామని బంగ్లాదేశీల్ని తీసుకొచ్చి భారతదేశంలో పెట్టి ఇంత పెద్ద స్కామ్ చేసి ఇక్కడ ఓటర్లుగా మారుస్తున్నారు. మనం ఒక గవర్నమెంట్ ఆఫీస్లో మనకి ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా, ఏదైనా పని కావాలన్నా 100 రూల్స్ చెప్తారు, వేలలో లంచాలు అడుగుతారు. అయినా సరే ఆఫీస్ చుట్టూ 25 సార్లు తిరగాలి. కానీ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ల స్కామ్ ని మహారాష్ట్రలో బీజేపీ నాయకుడు Kirit Somaiya ఎక్స్పోజ్ చేశారు. అది ఎక్స్పోజ్ చేసిన తర్వాత పెద్ద చర్యలు చేపట్టారు అధికారులు. నార్మల్ విషయం కాదు అది. అసలు ఏంటి అంటే ఈ స్కామ్ వివరాల ప్రకారం 2024లో మహారాష్ట్రలో 2,24,000 డిలే బర్త్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్లు ఇచ్చారు. బంగ్లాదేశీ ముస్లింలకు సంబంధించినవి. మలేగావ్, అమరావతి, అకోలా, జాల్నా వంటి ప్రాంతాలలో 1.3 లక్షలకు పైగా ఫేక్ జన్మ సర్టిఫికెట్లు ఇచ్చారు. ఒక మాలేగావ్లో మాత్రమే 3,977 బర్త్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేశారు. 2,000 మంది అరెస్ట్ అయ్యారు. అధికారులే కావచ్చు, ఏజెంట్లే కావచ్చు, బ్రోకర్లే కావచ్చు. ఇందులో తహసీల్దార్లు ఉన్నారు, నయాబ్ తహసీల్దార్లు ఉన్నారు. వీళ్ళని కూడా సస్పెండ్ చేసి అరెస్ట్ చేశారు.